నమస్తే మిత్రులారా, నేను మీ Janam tv Shankar. పార్లమెంటు ఎన్నికలు సమీపిస్తున్న తరుణంలో దేశ రాజకీయాలు అంతా కూడా బీహార్ వైపే చూస్తున్నాయి. బీహార్లో ఏం జరుగుతుంది మరి? గతంలో దోస్తులుగా ఉన్నటువంటి బీజేపీ, జేడీయూ తర్వాత మళ్ళీ కొన్ని రోజులు గ్యాప్ ఇచ్చిర్రు, మళ్ళీ ఇప్పుడు ఒకటయ్యిర్రు. నితీష్ కుమార్ ప్రమాణ స్వీకారం చేయడంలోనే ఆయనే ఒక రికార్డు నెలకొల్పిండు. ఏం రికార్డు, ఎన్నిసార్లు ప్రమాణ స్వీకారం చేసిండు అనేటువంటిది మీకు వీడియో చివరిలో చెప్తాను, అంతవరకు స్కిప్ చేయకుండా చూడండి. మీ అభిప్రాయాల్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. వీడియో నచ్చితే లైక్, షేర్ చేయండి. Janam tv telugu ఛానల్కి సపోర్ట్ చేయండి. అయితే రెండు వేల ఇరవైలో బీహార్లో అసెంబ్లీ ఎన్నికలు జరిగినాయి. అక్కడ రెండు కూటములుగా ఏర్పడ్డాయి. బీజేపీ, జేడీయూ. జేడీయూ నితీష్ కుమార్కు సంబంధించినటువంటి పార్టీ, బీజేపీ, ఈ రెండు ఒక కూటమిగా పోటీ చేసి, తర్వాత ఆర్జేడీ, కాంగ్రెస్ పార్టీ ఈ రెండు ఒక కూటమిగా పోటీ చేసినాయి. అయితే ఇక్కడ ఈ ఆర్జేడీ అనేటువంటిది లాలూ ప్రసాద్ యాదవ్ నేతృత్వంలో కొనసాగుతుంది. అయితే బి జేడీయూ అనేటువంటిది నితీష్ కుమార్ ఆయన కనుసంధానంలో, ఆయన నేతృత్వంలో కొనసాగుతూ ఉంది. అయితే ఇక్కడ అక్కడ కూటమి బీజేపీ జేడీయూ కూటమి గెలుపొందింది. బీజేపీకి డెబ్బై ఎనిమిది సీట్లు వస్తే ఈ నితీష్ కుమార్ జేడీయూకు నలభై ఐదు సీట్లు వచ్చినాయి. వీళ్ళిద్దరు కలిసి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసిర్రు బీహార్లో. అయితే ఒక సంవత్సరం తిరగక ముందుకే అక్కడ నితీష్ కుమార్ బీజేపీ మీద ఆరోపణలు చేసిండు. ఏం ఆరోపణలు చేసిండంటే, బీజేపీ పార్టీ నన్ను టార్చర్ చేస్తుంది, బీజేపీ పార్టీ మా ఎమ్మెల్యేలను కొనాలని చూస్తుంది, బీజేపీ పార్టీ సొంతంగా ప్రభుత్వాన్ని నెలకొల్పాలని చూస్తుంది, నన్ను మెడబట్టుకొని బయటికి గెంటాలని, నా యొక్క సీఎం పదవిని బీజేపీ పార్టీ గుంజుకోవాలని చూస్తుందని చెప్పేసి నితీష్ కుమార్ బీజేపీ దోస్తాను కట్ చేసుకొని ఆయన ఆర్జేడీ కాంగ్రెస్ కూటమి వైపు వచ్చిండు. సంవత్సర కాలం లోపు వచ్చిండు. అయితే అప్పుడు జేడీయూ, ఆర్జేడీ, కాంగ్రెస్ ఈ మూడు మిత్రపక్షాలుగా మళ్ళీ అధికారాన్ని చేపట్టినాయి. అయితే ఆ మూడు మిత్రపక్షాల యొక్క కూటమిని మహాగఠ్ బంధన్ అనేటువంటి పేరుతోటి పిలిచేవారు. ఆ పేరును నామకరణం చేసిర్రు. అయితే ఇక్కడ ఆ మహాగఠ్ బంధన్ అనే ఈ మూడు కూటమిల యొక్క ఈ మూడు పార్టీల కూటమి అధికారంలోకి వచ్చింది బీహార్లో. అయితే ఇక్కడ సీఎంగా నితీష్ కుమార్ జేడీయూ నుంచి, అట్లాగే ఆర్జేడీ నుంచి లాలూ ప్రసాద్ కుమారుడైనటువంటి తేజస్వి యాదవ్ ఉప ముఖ్యమంత్రిగా ఆ కూటమి అధికారంలోకి వచ్చింది. వాళ్ళు అధికారాన్ని చేపట్టారు. అయితే సాఫీగా సాగుతున్న తరుణంలో బా ఇక్కడ కొనసాగుతూ ఉంది రాజకీయాలు కూడా. బీహార్లో లాలూ ప్రసాద్ యాదవ్ కొడుకు ఆయన ఉప ముఖ్యమంత్రిగా ఆయన సీఎంగా కొనసాగుతుంది. అయితే అక్కడ తొలి ప్రయత్నం చేశారు, భారతదేశంలోనే తొలి కులగణన ప్రారంభించారు బీహార్లో. అదొక మంచి పరిణామం అని కూడా చెప్పుకున్నారు. అయితే ఇక్కడ రెండు వేల ఇరవై నాలుగు లోక్సభ ఎన్నికలు వస్తున్న తరుణంలో బీజేపీ పార్టీకి మళ్ళీ మింగుడు పడకుండా పోయింది. ఎట్లాగైనా బీజేపీ పార్టీ కేంద్రంలో అధికారంలో రావడానికి ఎన్నో కుట్రలు చేస్తుంది, ఎన్నో కుయుక్తులు, ఎన్నో పన్నాగాలు పన్నుతుంది. ఆ తరుణంలోనే నితీష్ కుమార్ మీద చాలా ఇబ్బంది అనేటువంటిది, టార్చర్ అనేటువంటిది స్టార్ట్ చేసింది. అయితే బీహార్లో బీజేపీ అనేటువంటిది పట్టు కోల్పోతుంది రోజు రోజుకి. ఈ పట్టు కోల్పోవడం వల్ల అక్కడ ఇబ్బంది, అంటే బీజేపీ పార్లమెంట్ స్థానాల్ని కోల్పోయే దశగా ఉన్నది. కాబట్టి కేంద్ర ప్రభుత్వం, నరేంద్ర మోడీ, అమిత్ షా వీళ్ళంతా ఏం కుట్ర చేశారంటే ఎట్లాగైనా నితీష్ కుమార్ని ఈ మహాగఠబంధన్ ఆ కూటమి నుంచి గుంజి బీజేపీకి మళ్ళీ తీసుకొచ్చి మళ్ళీ ఆయనను సీఎంగా చేసి ఆయనను అసెంబ్లీకి, అంటే అసెంబ్లీలో ఆయనను నేతగా ఉంచి ముఖ్యమంత్రి చేసి ఎంపీ సీట్లన్నీ మళ్ళీ బీజేపీ గుంజుకొని ప్రధానమంత్రి కావడానికి కుట్ర పన్నింది. ఆ కుట్రలో విజయమై సగం విజయమైందనే చెప్పుకోవచ్చు. అయితే ఇక్కడ చూడండి, పార్లమెంటు స్థానాలు బీజేపీకి బీహార్ మొత్తంగా బీహార్లో నలభై స్థానాలు పార్లమెంట్ స్థానాలు ఉన్నాయి. అయితే ఆ నలభై స్థానాల్లో ఈ మూడు పార్టీలు జేడీయూ, ఆర్జేడీ, కాంగ్రెస్ ఒక కూటమిగా ఉండడం వల్ల బీజేపీకి చాలా తక్కువ సీట్లు వచ్చే అవకాశం ఉంది. ఈ మహాగఠబంధన్ కూటమికి ఎక్కువ సీట్లు వచ్చే అవకాశం ఉంది. ఇది గమనించినటువంటి బీజేపీ కుట్రలు చేసి ఆ మహాగఠబంధన్ నుంచి వెళ్ళి జేడీయూను, జేడీయూ పార్టీని, జేడీయూ నేత నితీష్ కుమార్ని బయటికి రప్పించింది. ఆయన మీద ఈడీ ప్రయోగాలు, తర్వాత సిబిఐ, కేంద్ర నిఘా సంస్థలతోటి బెదిరించి ఇబ్బందులు పెట్టి ఆ మహాగఠబంధన్ కూటమి నుంచి వెళ్ళి బయటికి రప్పించింది. మళ్ళీ బీజేపీ అండతోటి మళ్ళీ ప్రభుత్వంలోకి వచ్చిండు నితీష్ కుమార్. మరి దీని వెనుక ఏముందంటే బీజే సొంత రాష్ట్రం బీ అక్కడ ఉన్నటువంటి ప్రశాంత్ కుమార్ కిషోర్, ఎన్నికల వ్యూహకర్త అయినటువంటి ప్రశాంత్ కిషోర్కి సొంత రాష్ట్రం బీహార్. ఆయన బీజేపీకి వ్యతిరేకంగా పనిచేస్తున్నాడు. బీజేపీని అధికారంలోకి రాకుండా అడ్డుకునేందుకు సర్వ విధాల ప్రయత్నాలు చేస్తున్నాడు. అయితే ఇక్కడ నితీష్ కుమార్ అంటే ఆయన యాదవ్, లాలూ ప్రసాద్ అంటే ఆయన యాదవ్. ఈ బీహార్లో ఎక్కువ యాదవ్స్ అనేటువంటి సామాజిక వర్గం ఎక్కువగా ఉంటుంది డిమాండ్గా. మరి ఇక్కడ కనుక యాదవ్స్ ఓట్లు బీజేపీ వైపు తిప్పుకోలేకపోతే ఈ పక్క రాష్ట్రమైనటువంటి ఉత్తరప్రదేశ్లో కూడా యాదవుల సంఖ్య ఎక్కువగా ఉంటుంది. అయితే బీహార్లో నలభై సీట్లు, తర్వాత ఉత్తరప్రదేశ్లో యూపీలో ఎనభై సీట్లు, నూట ఇరవై సీట్లు వాళ్ళు కనుమరుగయ్యే ప్రమాదం ఉంది. కాబట్టి ఎట్లాగైనా యాదవ్స్ని తమ సంఖలో తెచ్చుకోవాలని, యాదవ్స్ ఓట్లను బీజేపీ వైపు మలుపుకోవాలని చెప్పేసి ఈ మహాగఠ్ బంధన్ కూటమిని ఇబ్బంది పెట్టేటందుకు ఆ కూటమిని విచ్ఛిన్నం చేసి దాంట్లో నుంచి చాకచక్యంగా జేడీయూ నేత అయినటువంటి ఈ సీఎం నితీష్ కుమార్ని తన కూటమిలోకి తీసుకొచ్చి ఈ యాదవుల ఓట్లన్నీ కూడా బీజేపీ పై వైపు మరల్చడం కోసం ఒక ప్రయత్నం చేసింది. దాంట్లో ఫిఫ్టీ పర్సెంట్ ఓకే అయ్యారని అనుకోవాలి. అయితే దీని ప్రభావం మరి పక్క రాష్ట్రం మీద పడకుండా ఇక్కడ యాదవుల ఓట్లు ఎక్కువ తెచ్చుకొని అక్కడ పక్క రాష్ట్రం మీద ఆ యాదవుల ఓట్లు ఎనభై సీట్ల మీద పడేసి మొత్తంగా నూట ఇరవై సీట్లకు వంద సీట్లు ఆ రెండు రాష్ట్రాలలోనే తెచ్చుకోవాలని బీజేపీ కంకణం కట్టుకుంది. కాబట్టి బీహార్లో ఈ నితీష్ కుమార్ని లొంగ తీసుకుందనే దాన్ని మనం చెప్పుకోవచ్చు. ఇది ఇలా ఉండగా బీహార్ సి సీఎం నితీష్ రోజు రోజుకు ఊసరి వెళ్ళి కంటే ఎక్కువ రంగులు మారుస్తున్నాడు. ఆ ఊసరి వెళ్ళి ఏమైనా సిగ్గుపడుతుండొచ్చు. ఊసరి వెళ్ళి తన ప్రాణాన్ని రక్షించేందుకు ఆమె ఊసరి వెళ్ళి రంగులు మారుస్తుంది. కానీ తన రాజకీయంగా పబ్బం గడుపుకోవడం కోసం, తన పదవి పోగొట్టకుండా ఉండడం కోసం నితీష్ కుమార్ రోజు రోజుకు ఆయన రంగులు మారుస్తుండు. ఇది బీహార్ ప్రజలు చూస్తున్నారు. అయితే ప్రమాణ స్వీకారంలో నితీష్ రికార్డ్ అని ముందే చెప్పిన, ఏం రికార్డు సాధించాడంటే బీహార్ సీఎంగా నితీష్ కుమార్ ప్రమాణ స్వీకారం చేసిండు నిన్న. అయితే ఆయన ఇప్పటికీ దేశంలోనే అత్యధికంగా తొమ్మిది సార్లు ప్రమాణం చేసినటువంటి సీఎంగా రికార్డు ఎక్కిండు. ఆయన తర్వాత తమిళనాడు సీఎం అయినటువంటి జయలలిత ఆరు సార్లు ప్రమాణ స్వీకారం చేసింది. హిమాచల్ ప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి వీరభద్ర సింగ్ ఆయన ఆరు సార్లు ప్రమాణ స్వీకారం చేసిండు. వీరి తర్వాత స్థానంలో కరుణానిధి ఐదు సార్లు, నవీన్ పట్నాయక్ ఒరిస్సా ఐదు సార్లు, జ్యోతి బసు పశ్చిమ బెంగాల్ ఐదు సార్లు, ప్రకాష్ సింగ్ బాదల్ ఐదు సార్లు, పవన్ కుమార్ చామ్లింగ్ ఐదు సార్లు. మొత్తంగా ఈయనే తొమ్మిది సార్లు ప్రమాణ స్వీకారం చేసి రికార్డు నెలకొల్పిండు.